ఒక ఆడియో అనేది వైరల్ అవుతుంది. దగ్గుబాటి ప్రసాద్ గారు, ఆయన అనంతపురం ఎమ్మెల్యే, ఆయన ఎన్టీఆర్ గారిని వాళ్ళ అమ్మగారిని చాలా దారుణంగా దుర్భాషలాడారు. సో దాని గురించి ఏం చెప్తారు సార్?
ఆడొక సన్నాసి. వాడికి ఇందాక ఇంట్రడక్షన్ దగ్గుబాటి ప్రసాద్ గారు అంటానికి కూడా అర్హుడు కాదు ఆడు. ఆడెవడో ఆ వాగుడు వాగినవాడు చెప్పు తీసి కొట్టినా తప్పులేదు వాడిని. ఆడు అశుద్ధం తినే బాపత ఉంటాడు వాడు. వాడి భాష, వాడి నోరు, ఆ ముండమోపి వాడు ఎవడసలు, వాడికి ఏమి యోగ్యత ఉంది, వాడికి ఏమి స్టేటస్ ఉంది సమాజంలో? వీడే సినిమా ఆడదు, వీడెవడు కొనికేసి గొట్టంగాడు, ఉచ్చగొండలో చేపలు పట్టే బాపతలాగా ఉన్నాడు వాడు. ఆడెవడండి వాడెవడు సినిమా ఆడదంటానికి నోటికొచ్చిన భాష మాట్లాడతాడు, బూతులు మాట్లాడతాడు. ఆడెవడు అడ్రస్ నాడికి అడ్డమైన నా కొడుకులు తయారయ్యారు. సోషల్ మీడియా వచ్చినాక ఇలాగ బుద్ధి జ్ఞానం కడుపుకు అన్నం తినే అశుద్ధం తినే బాపతులు, నోటికి ఏం వస్తే అది మాట్లాడటం, ఎలా ఏదైతే అది మాట్లాడటం, తద్వారా వాళ్ళు వాడి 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 పక్కింటోడు కూడా తెలియదు, వాడి మాట వాడి పెళ్ళం కూడా తెలియదు. అలాంటి దౌర్భాగ్య మనుషులు వీళ్ళు. ఈ బాపతులు ఏదో పెద్ద పుడింగిల్లాగా మాట్లాడతారు. వీడికి ఏం తెలుసు, ఏం తెలిసి మాట్లాడతాడు? తాగేసి మాట్లాడాడు. అందుకనే తాగినోడు ఎప్పుడూ ఒకే పదాన్ని 10 మాటలు మాట్లాడతాడు. ఆడు వీడియో చూస్తే ఆడదు, ఆ సినిమా ఆడదు, ఆ సినిమా ఇదే 10 మాటలు అన్నాడు. ఆ తాగుబోతోడికి మాట ఒకే మాట 10 మాటలు రిపీట్ అవుతాడు. తాగేసి మందు కొట్టి ఇది మాట్లాడేట్టున్నాడు. ఆ తర్వాత మళ్ళీ నేను అనలేదు ఎవరో నా మీద అని పెద్ద మళ్ళీ వివరణ, మత్తు దిగి ఉంటుంది, మత్తు దిగిన ఇదే బాడకావులు, బుద్ధి జ్ఞానం లేని పశువులు వీళ్ళు. ఏం మా కల్చర్ లేదు, ఏమీ లేదు. ఎవడికో కాకపట్టడం కోసం, ఎవరి కాళ్ళు పిసకటం కోసం ఈ పిచ్చివాగులు అవుతూ ఉంటారు. ఈ సన్నాసుల మాటలకే మనం దాని గురించి నేను అదే వాళ్ళ ఫ్యాన్స్ కూడా చెప్తున్నాను, జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్, ఈ ప్రతి ఎదవ మాటకి మీరు రెస్పాండ్ అవ్వద్దు. వీళ్ళు ఒక ఎదవలు, పనికిరాని సన్నాసులు, అడుక్కు తినడానికి కూడా పనికిరాని, రూపాయి నెత్తి మీద రూపాయి పెడితే 1 రూపాయి కూడా వీళ్ళు చెల్లుబాటు కారు. ఇలాంటి ఎదవలు ఏదో మాట్లాడుతూ ఉంటారు. ఆ ఎదవల మాటలకు కూడా మీరు రియాక్ట్ అయ్యి వాడిని పెద్దవాడిని చేయొద్దు, ఆ గొద్దిని పెద్దది చేసినట్టు అవుద్ది. వీళ్ళకి ఎదవలు, వీళ్ళు సన్నాసులు వాగుతూ ఉంటారు. ఇలాంటి వాళ్ళు సమాజంలో ఉంటారు. ఈ సోషల్ మీడియా వచ్చినాక ఇలాంటి దౌర్భాగ్యాలు, అబ్బా అమ్మ వద్దు అంటే వద్దు వద్దు అంటే అర్ధరాత్రి అమావాస్య నాడు పుట్టిన అర్భక జాతీయులు వీళ్ళు. ఇలాంటి వాళ్ళు సోషల్ మీడియా వచ్చినాక చాలామంది అక్కడక్కడ పుట్టుకొచ్చారు. వీడెవడో వీడికి విలువ, వీడి పక్కింట్లో వాళ్ళు కూడా వీడి గుర్తింపు ఉండదు. వీడికి భార్య పిల్లలు కూడా వీడి మాటలేరు. అలాంటి బాబుతో ఇలాంటి వాగుడు అవుతూ ఉంటారు. అరే ఈ బూతులు ఏంటి? అడే ఏం బూతులు మాట్లాడతారు జూనియర్ ఎన్టీఆర్ గురించి? ఏం బుద్ధి ఉందో ఆడికి? కడుపుక మనిషి పశువు వాడు, ఇంగిత జ్ఞానం ఉందో వాడికి? సిగ్గు శరం మానం అభిమానం రోష పౌరుషులు ఉచ్చా నా కొడుకులు మాట్లాడే మాటలు ఇవి. ఏదో వాటి గురించి ఎంత మాట్లాడితే అంత అసహ్యం. అది.